ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒకచోట ఒక ఆయన ఒక వ్యక్తి యొక్క జాతక చక్రాన్ని చూశాడట. అన్నీ అద్భుతంగా చెప్పాడు. ఏడాది క్రితం మీ భార్య శరీరాన్ని విడిచిపెట్టేసింది, మీ దురదృష్టం అన్నాడు. దానికి అతడన్నాడు, లేదు, నా భార్య శరీరం విడిచిపెట్టలేదు అన్నాడు. వెంటనే జ్యోతిష్యుడు, నీ భార్య శరీరం విడిచిపెట్టినంత ప్రమాదం జరిగిందా అని అడిగాడు. ఆయన కాసేపు ఆలోచించి జరిగింది అని చెప్పాడు. నువ్వు శివభక్తుడివా అన్నాడు. అవును, నేను ఇంట్లో శివారాధన చేస్తాను అన్నాడు. శివారాధన చేయడం అలవాటుగా చాలా తరాల నుంచి మీ ఇంట్లో ఉండిన కారణం చేత యథార్థమునకు శరీర పతనమైపోవలసిన నీ భార్య శరీరం పడిపోలేదు. అంతవరకు తీసుకువెళ్ళి వదిలిపెట్టించేశాడు శివుడు. శివభక్తుడివి కనుక ఆయన అనుగ్రహం చేత గ్రహములు శాసించబడ్డాయి. నీ భార్య బ్రతికింది అన్నాడు.